హాయ్ అండి, at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు ఎల్లోరా గృహాల గురించి పరిచయం చేస్తాను. ఎల్లోరా గృహలు మహారాష్ట్రంలోని ఔరంగాబాద్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ గృహల్లో 1 to 34 గృహలు ఉన్నాయన్నమాట. ఈ గృహలను దర్శించుకోవటానికి ఎంట్రన్స్లోనే టికెట్ ఇస్తారు. భారతీయులకు 40 రూపీసు, అదర్ కంట్రీస్ వాళ్ళకైతే 600 రూపీసు. కాయిన్ ఇస్తారు. ఆ కాయిన్తోనే లోపలికి వెళ్ళాలి, మళ్ళీ బయటికి రావటానికి కూడా ఆ కాయినే ఉపయోగించాలి. ఏనుగులకి తలలు తొండాలు లేవు, శిల్పాలకి ముక్కులు లేవు, చేతులు లేవు, ఇవి ఇలాంటివన్నీ దర్శనమిస్తాయి. ఎందుకంటే అప్పట్లో ఔరంగజేబు హిందూ దేవాలయాన్ని కూల్చివేత కార్యక్రమంలో ఇక్కడ కూడా జరిగిన డ్యామేజ్. ప్రపంచంలోనే 100 అడుగులు ఎత్తు పైనే ఏకశిలతో చెక్కబడిన దేవాలయము 16వ గృహలో మన శివాలయం దర్శనం కనబడుతుందన్నమాట. కానీ ఇప్పుడు పూజలు జరపట్లేదు. మనం ఆయన దర్శనం చేసుకొని ప్రార్థించుకోవచ్చు. ఇక్కడ 15వ గృహకి 10వ గృహకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే 15వ గృహ మహావిష్ణువు దశావతారాలతో చెక్కబడి ఉంటాయి. 10వ గృహ అయితే విశ్వకర్మ గృహ అంటారు, లేదా చంద్రశైల గృహ అంటారు. ఈ ఎల్లోరా గృహలు 3 మతాలకు సంబంధించిన దేవాలయాలు శిల్పాలతో మనకి దర్శనం వస్తాయి. అవి ఏంటంటే 1 బుద్ధిజం, 2 హిందూయిజం, 3 జైనిజం దేవాలయాలు మనకి దర్శనమిస్తాయి. అదే అజంతాలో అయితే ఒక్క బుద్ధిజంతోనే శిల్పాలతో చెక్కబడి మనకి దర్శనం వస్తుంది. ఇదిగోండి, ఈ మెట్లు ద్వారా పైకి వెళితే శివాలయం దర్శన భాగ్యం కలుగుతుందన్నమాట.
ఈ శివాలయం నిర్మించడానికి కనీసం 150 సంవత్సరాల సమయం పట్టిందంట. అది కూడా 7,000 కార్మికులతో నిర్మించారంట. అంటే చూడండి, ఇక్కడి నుంచి చూస్తే చుట్టూ అటువైపు ఉన్న గృహలు అందంగా శిల్పాలు మనకి దర్శనమిస్తున్నాయి. కానీ ఒక గృహ నుండి ఇంకో గృహకి వెళ్ళాలంటే డిస్టెన్స్ ఉంది, కొంచెం సమయం కూడా పడుతుంది. అదిగోండి మహాలింగం. పూజలు జరగట్లేదు ప్రస్తుతం అయితే. రిలాక్స్ అయ్యాము. స్కూల్ పిల్లలు కూడా వచ్చి అక్కడ పైన చక్కగా కూర్చోటానికి, రిలాక్స్ అవటానికి ఒక ప్లేస్ కూడా ఉంది. పిల్లలతో ముచ్చట్లాడడం అంటే నాకు మహా ఇష్టం. పైనుంచి కిందకి వ్యూ చూడండి, ఎంతమంది జనం ఉన్నారు, ఎన్ని గృహలు ఉన్నాయి, ఎంత ప్లేస్ ఉంది. ఒక్కొక్క గృహలోకైతే కటిక చీకటి. అందుకనేమో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 వరకే ఇది తెరవబడి ఉంటుంది. 6 అయితే క్లోజ్ అయిపోతుంది. ప్రపంచంలోనే అతి పెద్దదైన ఏకశిలతో చెక్కబడినది.